వ్యక్తి పాపం చేసి తిరిగి పశ్చాత్తాపడిన ఆ వ్యక్తికి మరలా అదే విషయాన్ని ఇతరులు అనటం, నమ్మకపోవటం చాలా ఆ వేదనగా ఉంటుందా? దేవుని ఎరిగిన వారు అంటాం ఈ విషయం సమాధానం ఇవ్వగలరు. వారు ఎలా ఉండాలి వారి పట్ల? See, if somebody repented properly and other people are say they are not believing him and they are telling that you are not properly repented, and how I have to respond?
Yeah, you repent properly.
అప్పుడు సరిగా మారు మనసు పొందాలి.
Yeah, yeah. If you know that you are not repented properly,
ఒకవేళ నువ్వు సరిగా మారు మనసు పొందలేదని అనిపిస్తే సరిగా మారు మనసు పొందాలి.
repent properly. Go to God and ask God, Lord, show me the areas where I have to change,
దేవునికి చెప్పు, ప్రభుని అడుగు, ఓ ప్రభు, నేను ఇంకా ఏ ఆ విషయంలో ఎలా పశ్చాత్తాపడాలి?
where I have to repent, Lord.
ప్రభు, ఎక్కడ ఇంకా మారు మనసు పొందాలి?
The person who is telling, go to him in person and tell him, I'm seriously asking for my own help.
ఎవరైతే వక్త చెప్తున్నాడో ఆయన దగ్గరికి వెళ్ళు, మాట్లాడండి. నేను నిజంగా అడుగుతున్నాను, నాకు సహాయం చేయండి.
Tell me what are the areas where I have to repent.
కాబట్టి నేను ఎక్కడ రిపెంట్ అవ్వాలి చెప్పండి.
If they love you, they will tell you.
వాళ్ళు నిన్ను ప్రేమిస్తే చెప్తారు.
Then take it to the Lord.
ప్రభు దగ్గరికి తీసుకెళ్ళు.
I don't know, Lord, whether it is true, but give me more light.
ఇప్పుడు అది నిజమా కాదా, నాకు వెలుగును దయచేయండి.
So it's always good to have a humble attitude.
కాబట్టి ఎప్పుడు మనం దీనంగా ఉండటం మంచిది.
You need not find fault with the other person who is telling that you are not properly repentant.
ఎవరైతే చెప్తున్నారో వాళ్ళలో తప్పులు ఎతకాల్సిన అవసరం లేదు.
Even if the other person tells because of jealousy,
ఒకవేళ ఆయన అసూయతో చెప్పినా
if you go and examine your heart,
నీ హృదయాన్ని పరీక్షించుకుంటే నువ్వు ఇంకా శ్రేష్టంగా మారుతావు.
you become a better person.